ఏపీలో ఎన్నికల పాలిటిక్స్ హీటెక్కిస్తున్నాయి. Why not 175 target గా అధికార పార్టీ వైసీపీ పక్కా వ్యూహంతో ముందుకు వెళుతోంది. అయితే సిట్టింగ్ల మార్పులతో అలకలు, అసంతృప్తులు తెరపైకొస్తూ ఉండడంతో వాటిని సైతం పక్కా స్ట్రాటజీతో ఎక్కడికక్కడ చెక్ పెడుతోంది వైసీపీ అధిష్టానం. నిన్నటి వరకు అలకబూడిన మల్లాది విష్ణు సైతం పార్టీ నిర్ణయమే శిరోధార్యమని స్పష్టం చేశారు. ఇక విజయవాడ సెంట్రల్ వైసీపీలో అసలు ఏం జరుగుతుందో చూద్దాం.
ఉమ్మడి కృష్ణా జిల్లాపై YCP full focus. Vijayawada central వైసీపీలో సమసిన అసంతృప్తి. ఎట్టకేలకు అలక వీడిన మల్లాది విష్ణు. అధిష్టానం నిర్ణయమే శిరోధార్యమన్న మల్లాది విష్ణు.
ఖచ్చితంగా అధిష్టాన వర్గం నిర్ణయము గౌరవించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది.
ఇప్పుడున్న దానికంటే గొప్ప స్థానంలోనే మల్లాది ఉంటారన్న సజ్జల.
మల్లాది విష్ణు గారి గురించి పూర్తిగా ఆయన ఇప్పటికే మాట్లాడారు, చెప్పారు. ఇంతకంటే ఉన్నతమైన బాధ్యతలేక ఆయన వెళ్తారు.
మల్లాది విష్ణుతో కలిసి విజయవాడ సెంట్రల్లో వైసీపీ జెండా ఎగరవేస్తానన్న వెల్లంపల్లి.
మల్లాది విష్ణు గారు, నేను కానీ, ఎంపీ గారు కానీ, మిగతా పార్టీ నాయకులంతా కలిసి మంచి మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వాలని చెప్పని.
అలక లుకలుక. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ అధికార వైసీపీ స్పీడ్ పెంచుతోంది. వైసీపీలో మార్పుల లిస్టులు విడుదలవుతూనే ఉన్నాయి. ఇప్పటికే 4 జాబితాలు విడుదలయ్యాయి. త్వరలోనే మరిన్ని రాబోతున్నాయి. వచ్చే ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా సీఎం జగన్ చాలా జాగ్రత్తగా వ్యూహాలు, ప్రణాళికలతో పావులు కదుపుతున్నారు. గెలుపు అవకాశాలు తక్కువగా ఉన్నాయని భావించిన వారి విషయంలో చాలా కఠినంగా వ్యవహరిస్తూ పక్కకు పెట్టేస్తున్నారు. ఈ క్రమంలో అలకలు తెరపైకొచ్చిన ఆ అసంతృప్త నేతల్ని కూడా బుజ్జగిస్తూ ముందుకు వెళ్తోంది అధికార పార్టీ. ఉమ్మడి కృష్ణా జిల్లాపై వైసీపీ ప్రత్యేక దృష్టి పెట్టింది. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉన్న ఉమ్మడి కృష్ణా జిల్లాలో గత ఎన్నికల్లో వైసీపీ దూసుకుపోయింది. ఈసారి కూడా గత ఎన్నికల ఫలితాలే పునరావృతమయ్యేలా అధిష్టానం ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. దీంట్లో భాగంగా జిల్లాలో ముగ్గురు సిట్టింగ్లకు సీట్లు నిరాకరించింది అధిష్టానం. Penamaluru MLA Parthasarathy, Tiruvuru MLA Rakshana Nidhi, Vijayawada central MLA Malladi Vishnu స్థానంలో కొత్త ఇన్ఛార్జ్లను నియమించింది. అయితే విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు స్థానంలో పక్క నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ కు ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించింది. మార్పులు చేర్పులపై పార్థసారథి, రక్షణ నిధులు పార్టీపై అసంతృప్తి వ్యక్తం చేసినప్పటికీ మల్లాది విష్ణు మాత్రం మౌనంగానే ఉండిపోయారు. వెల్లంపల్లికి సహకరిస్తారో లేదో కూడా స్పష్టంగా చెప్పలేదు.
మల్లాది విష్ణుతో మాట్లాడేందుకు వైసీపీ అధిష్టానం రెండుసార్లు సీఎం క్యాంపు కార్యాలయానికి పిలిచింది. అయినా విష్ణు మాత్రం ఏ విషయం చెప్పకుండా మౌనం వహించారు. విష్ణుతో పలుమార్లు వెల్లంపల్లి భేటీ అయినప్పటికీ ఆయన నుంచి ఎలాంటి హామీ రాలేదు. చివరకు సెంట్రల్ నియోజకవర్గం అభివృద్ధిపై వెల్లంపల్లి కార్పొరేటర్లతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ మీటింగ్కి కూడా మల్లాది హాజరు కాలేదు. దీంతో అసలు మల్లాది విష్ణు ఏం చేయనున్నారు అనేది హాట్ టాపిక్ గా మారింది. విష్ణు లేకుండానే సెంట్రల్ నియోజకవర్గంలో బాధ్యతలు చేపట్టిన వెల్లంపల్లి డివిజన్ పర్యటనలు మొదలుపెట్టారు. అప్పటికే విష్ణు వెంట ఉండే కార్పొరేటర్లు చాలా మంది వెల్లంపల్లికి మద్దతు ప్రకటించారు. గురువారం సెంట్రల్ నియోజకవర్గంలో వెల్లంపల్లి తన కొత్త కార్యాలయం ప్రారంభోత్సవానికి విష్ణుని ఆహ్వానించారు. ఈ కార్యక్రమానికి కొన్ని గంటల ముందు మల్లాది విష్ణు తన అనుచరులు, పార్టీ నాయకులు, కార్యకర్తలతో అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. వెల్లంపల్లికి సహకరించేది లేదని చాలా మంది కార్యకర్తలు చెప్పినప్పటికీ మల్లాది విష్ణు మాత్రం మెట్టు దిగారు. పార్టీ నిర్ణయమే తనకు శిరోధార్యమని కార్యకర్తలతో చెప్పారు. దీంతో మల్లాది మెత్తబడినట్లు తెలిసింది. అయితే పార్టీ కార్యాలయం ప్రారంభానికొస్తారా రారా అనే అనుమానం మాత్రం మొదలైంది. అన్ని ఊహాగానాలకు చెక్ పెడుతూ వెల్లంపల్లి నిర్వహించిన కార్యక్రమానికి మల్లాది విష్ణు హాజరయ్యారు. పార్టీ కొత్త ఆఫీస్ దగ్గరకొచ్చిన మల్లాది విష్ణు, వెల్లంపల్లి ఒకరినొకరు ప్రేమగా ఆలింగనం చేసుకున్నారు. ఈ సీన్తో సెంట్రల్ నియోజకవర్గం వైసీపీలో ఉన్న అన్ని గొడవలకు ఫుల్ స్టాప్ పడినట్లయింది. కష్టమైన పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని, వెల్లంపల్లితో కలిసి ముందుకు సాగుతానన్నారు మల్లాది విష్ణు.
ఒక్కొక్కసారి పార్టీ కొన్ని నిర్ణయాలు తీసుకుంటే మనకి నచ్చకపోయినప్పటికీ కూడా ఖచ్చితంగా అధిష్టాన వర్గం నిర్ణయము గౌరవించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఆ దిశగానే ఈరోజు జరిగినటువంటి సెంట్రల్ నియోజకవర్గ పార్టీ ఆఫీస్ ప్రారంభోత్సవానికి అందరం కూడా వెళ్ళడం జరిగింది. కొంత బాధ ఉంటుంది, దాన్ని ఏ విధంగా దాన్ని సర్దుబాటు చేయాలి, ఏ విధంగా వాళ్ళందరితో మాట్లాడాలనే కార్యక్రమాన్ని తీసుకున్నాం. కానీ విజయవాడ నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అన్ని నియోజకవర్గాల్లోనూ కూడా గెలిచేటటువంటి దానికి ప్రతి ఒక్కరు కూడా పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పనేది నా భావం.
మల్లాది విష్ణుతో కలిసి విజయవాడ సెంట్రల్లో వైసీపీ జెండా ఎగరవేస్తానన్నారు వెల్లంపల్లి శ్రీనివాస్.
ఏదైతే మల్లాది విష్ణు గారి నాయకత్వం ఉందో 2019 నుంచి ఇప్పటి వరకు కూడా అదే జోడీతో నేను కానీ, మల్లాది విష్ణు కానీ, కేశినేని నాని గారు కానీ, ఇతర నాయకులంతా కలిసి విజయవాడ నగరంలో అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తామని చెప్పి తెలియపరుచుకుంటున్నాం. ముఖ్యంగా సెంట్రల్ నియోజకవర్గాన్ని మల్లాది విష్ణు గారు, నేను కానీ, ఎంపీ గారు కానీ, మిగతా పార్టీ నాయకులంతా కలిసి మంచి మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వాలని చెప్పని.
ఎంపీ అయినా ఎమ్మెల్యే అయినా ఎంత పెద్ద లీడర్ అయినా వైసీపీలో కార్యకర్తలే అన్నారు సజ్జల. టికెట్ ఇవ్వకపోయినా మల్లాది విష్ణు ప్రాధాన్యత ఏమీ తగ్గదన్నారు. ఇప్పుడున్న దానికంటే గొప్ప స్థానంలోనే మల్లాదుంటారన్నారు సజ్జల.
మన పార్టీలో ఎమ్మెల్యే ఒక కార్యకర్త, మేము కార్యకర్తలమే, ఎంపీలు కార్యకర్తలే.
ఇక్కడ ఒకరే నాయకుడు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ ఎమ్మెల్యే అంటే పెద్ద ప్రివిలేజ్డ్ కాదు, అలాగే ఇంకో రకమైన పార్టీ నాయకుడు అంటే ఆయనకు ఏదో హక్కులు బాధ్యతలు తగ్గినట్టు కాదు. ఇది బాధ్యతే, అదే బాధ్యతే. మల్లాది విష్ణు గారి గురించి పూర్తిగా ఆయన ఇప్పటికే మాట్లాడారు, చెప్పారు. ఇంతకంటే ఉన్నతమైన బాధ్యతలేక ఆయన వెళ్తారు.
మరోవైపు ఉమ్మడి కృష్ణా జిల్లాలో నూజివీడు, కైకలూరు మినహా మిగిలిన నియోజకవర్గాల ఇన్ఛార్జ్లు, పరిశీలకులతో రీజనల్ కోఆర్డినేటర్లు ఆళ్ల అయోధ్యరామరెడ్డి, మర్రి రాజశేఖర్ సమావేశమయ్యారు. ఈ నెల 27 నుంచి సీఎం జగన్ రాష్ట్రంలోని 5 ప్రాంతాల్లో క్యాడర్తో సమావేశాలు ఏర్పాటు చేశారు. పలు జిల్లాలను కలిపి ఒకచోట సమావేశమవుతున్నారు. దీంట్లో భాగంగా ఈ నెల 30న ఏలూరులో వైసీపీ ప్రాంతీయ సదస్సు జరగనుంది. ఈ సదస్సులో ఉమ్మడి పశ్చిమ గోదావరి, ఉమ్మడి కృష్ణా జిల్లాల క్యాడర్తో సీఎం సమావేశం కానున్నారు. ఈ జిల్లాలోని నియోజకవర్గాల్లో ఉన్న గృహ సారథులు, గ్రామస్థాయి ముఖ్య నాయకులు, క్రియాశీలక కార్యకర్తలు ఈ సమావేశానికి హాజరు కానున్నారు. ఒక్కో నియోజకవర్గం నుండి 10,000 మంది పార్టీ ప్రతినిధులు ఈ సమావేశానికి హాజరయ్యేలా చూడాలని ఈ సమావేశంలో నేతలు దిశానిర్దేశం చేశారు. సీఎం జగన్ ప్రాంతీయ సమావేశానికి ముందు జిల్లాలో మొత్తం పరిస్థితులు చక్కబడ్డాయని పార్టీ నేతలు చెబుతున్నారు. గత ఎన్నికల్లో ఉమ్మడి జిల్లాల్లో 16 స్థానాల్లో మొత్తం 14 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. తిరిగి వచ్చే ఎన్నికల్లో కూడా ఇదే రిపీట్ చేస్తామంటున్నారు ఆ పార్టీ నేతలు.